Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి, కోలార్, వడ్డిపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి, ఇక్కడ 14 కేజీల బాక్సు యావరేజ్గా చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి. సూపర్ టాప్ 165 రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 15 రూపాయలు పెరిగింది. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సు సూపర్ టాపు 230 రూపాయలు. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ ధర 25 రూపాయలు పెరిగింది. వడ్డిపల్లి విషయానికి వస్తే వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు సూపర్ టాప్ 180 రూపాయలు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలికాయి. నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డీపల్లి మార్కెట్లో ఈరోజు టాప్ ధర 20 రూపాయలు పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.